ఆంధ్రప్రదేశ్లో కోస్టల్ తీర ప్రాంతం తరచూ తుఫాన్ల బారిన పడుతూ ఉంటుంది. ప్రతి తుఫాన్ వచ్చినప్పుడు కూడా ప్రజల్లో మరింత భయం, ఆందోళనలు మొదలవుతూ ఉంటాయి. ఇది గత కొన్ని దశాబ్దాలుగా జరుగుతుంది. కానీ అలాంటి క్లిష్ట సమయాల్లో ఒకే ఒక్క నాయకుడు ప్రజల మధ్యకు వచ్చి వారి కష్టాలు తనవిగా భావించి ప్రతి చిన్న సమస్యకు పరిష్కారం చూపితే ఏమంటాం? దాన్నే అసలైన, నిజమైన, నిఖార్సైన నాయకత్వం అని చెప్పుకోవాలి. అలాంటి నాయకుడే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతం 75 ఏళ్ల వయసు ఆయనకి, మనకు తెలుసు. తన నిబద్ధత, కృషి, ఇంకా మొక్కవోని దృఢ నిశ్చయం, వెరీ ఫర్మ్ డిటర్మినేషన్తో ఇప్పటికి కూడా ఆయన యూత్ లీడర్స్ అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు. ఎస్, 2014లో జరిగిన హుదూద్ తుఫాను మనందరికీ కూడా గుర్తుంది. ఎంత విషాదం మిగిల్చింది గుర్తుంది. ఆయన నాయకత్వానికి అది నిజంగా మాట్లాడాలంటే ఒక శల్య పరీక్షగా మారింది, ఒక ఎగ్జామ్గా మారింది. ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్ డివిజన్ తర్వాత ప్రభుత్వం కొత్తగా ఏర్పడినటువంటి సందర్భం అది మనకు తెలుసు. ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి స్టేట్వి. అయినప్పటికీ కూడా చంద్రబాబు గారు ఒక్క క్షణం కూడా వెనక్కి తగ్గలేదు. తుఫాను వచ్చిన వెంటనే విశాఖపట్నానికి వెంటనే చేరుకున్నారు. అక్కడ ప్రజల మధ్య ఉన్నారు, బస చేశారు. ఆయన బస్సునే కమాండ్ బస్గా మార్చుకుని దాంట్లోనే రాత్రింబవళ్ళు కూడా పనిచేశారు. మనకు ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు ఇక్కడ. సో ఆ బస్సే ఆయన కార్యాలయం, సమావేశం గది, విశ్రాంతి స్థలం కూడా అయిపోయింది అన్ని రోజులు కూడా. అంటే కరెంట్ లేకపోయినా, కమ్యూనికేషన్ లేకపోయినా ఆయన ప్రతి ఆఫీసర్ని డైరెక్ట్గా కోఆర్డినేట్ చేస్తూ హుద్హుద్ సైక్లోన్ రిలీఫ్ కార్యక్రమాలను ముందుండి మరీ నడిపించారు. విద్యుత్ పునరుద్ధరణ, నీటి సరఫరా, ఆహార పంపిణీ, ఫుడ్ సప్లై, ఇంకా ప్రజల యొక్క పునరావాసం, ఇలా ప్రతి పని కూడా చాలా చాలా ఫాస్ట్గా జరిగేలా ఆయన చాలా కట్టుదిట్టంగా ఒక నిబద్ధతతో సూపర్విజన్ చేశారు. ఇప్పటి 2025 మోందా తుఫాన్కి వద్దాం. ఇప్పుడు నిజం మాట్లాడితే ఏపీని గడగడలాడిస్తుంది. ఇదే టైంలో, అంటే ఇప్పుడు 75 ఇయర్స్ ఆయనకి, మళ్ళీ చెప్తున్నాను, అదే నిబద్ధతతో ఆయన వ్యవహరిస్తున్నారు. వయసు ఇప్పుడు 75 ఇయర్స్, ఆయన ఉత్సాహం మాత్రం ఎంత మాత్రం తగ్గలేదు. వాతావరణ శాఖ మోందా సైక్లోన్ హెచ్చరిక ఇచ్చిన వెంటనే చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అనుకోనివ్వండి, కలెక్టర్లు అనుకోనివ్వండి, ఎస్పీలు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా టెలికాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేస్తూనే ఉన్నారు ఇప్పటికీ కంటిన్యూస్గా. తుఫాన్ తాకకముందే ముందస్తు చర్యలను కూడా ఆయన స్టార్ట్ చేసేసారు. తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించమని వెంటనే ఆదేశాలు ఇచ్చారు. అలాగే కరెంటు, వాటరు, ఇంకా టెలిఫోన్ సర్వీసెస్లో ఎటువంటి ఇంటరప్షన్ రాకుండా ప్రత్యేకమైనటువంటి టీమ్స్ కూడా ఏర్పాటు చేయమని ఆయన వెంటనే ఆర్డర్స్ ఇచ్చేశారు. ముఖ్యంగా ఈసారి ఆయన ఏవైతే real time voice alert system ప్రవేశపెట్టారో అది మాత్రం చాలామంది అధికారుల ప్రశంసలు అందుకుంటోంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక టెక్నికల్గా ఒక ఫార్వర్డ్ స్టెప్ అని అందరూ కూడా చెప్తున్నారు చాలామంది ఎక్స్పర్ట్. నిజానికి దేశవ్యాప్తంగా కూడా ఆయన అలర్ట్నెస్ని ప్రశంసిస్తున్న పరిస్థితి అయితే ఉంది.